భారతీయ ఆటోమొబైల్ పరిశ్రమలో మహీంద్రా ఒక ప్రముఖ స్థానం సంపాదించింది. దీని Mahindra Thar, S U V three hundred మరియు ఎక్స్యువి నాలుగు వందలు ఎలక్ట్రిక్ వంటి ప్రాచుర్యం పొందిన ఎస్యువి మోడళ్లు అత్యున్నత భద్రతా రేటింగ్స్ని సాధించాయి. ఈ వాహనాల్లో ఆరు ఎయిర్ బ్యాగ్లు, అన్ని చక్రాల్లో డిస్క్ బ్రేకులు, hill assist, traction control, electronic stability control మరియు అడ్వాన్స్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్స్ వంటి ఆధునిక భద్రతా ఫీచర్లు ఉన్నాయి. వీటిలో మూడు వందల అరవై డిగ్రీ కెమెరాలు మరియు బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కూడా ఉన్నాయి. Mahindra XUV three hundred భద్రతా పరీక్షల్లో అద్భుత రేటింగ్స్ సాధించింది. యాదృచ్ఛిక రక్షణలో ముప్పై రెండులో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఆరు మరియు పిల్లల రక్షణలో నలభై తొమ్మిదిలో నలభై మూడు మార్కులు సాధించింది. అదేవిధంగా ఎలక్ట్రిక్ ఎక్స్యువి ఫోర్ హండ్రెడ్ యాదృచ్ఛిక రక్షణలో ముప్పై రెండులో ముప్పై పాయింట్ మూడు ఎనిమిది మార్కులు సాధించింది. ఈ బలమైన భద్రతా డిజైన్ భారత రోడ్లపై మహీంద్రా ఎస్యూవీలను అత్యంత భద్రతతో కలిగిన వాహనాలుగా నిలబెడుతుంది, ప్రయాణికులకు గరిష్ట రక్షణను అందిస్తుంది.